హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే బాదం మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ బాదం మిల్క్ మనమైతే బయట రోడ్ల పక్కన షాపుల్లోనో లేకపోతే బాటిల్స్లోనో కొనుక్కుని తాగుతాం, లేకపోతే ఇన్స్టెంట్గా బాదం మిక్స్తో రెడీ చేసుకుంటాం. ఇప్పుడు అవేమీ లేకుండా చాలా ఫ్రెష్గా ఇంట్లో ఇన్స్టెంట్గా, అంతేకాకుండా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బాదం మిల్క్ అయితే పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. తయారు చేసుకోవడం కూడా చాలా తేలిక. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక పావు లీటరు నీళ్లు వేడి చేసుకుని దానిలో ఒక 15 నుంచి 20 వరకు బాదం పప్పులు వేసుకోవాలి. వేసుకుని ఇవి ఒక 2-3 నిమిషాలు ఉడికేసరికి తొక్క చూసారా ఇట్లా కొద్దిగా ముడుచుకున్నట్లుగా వస్తుంది. మనం ఇట్లా పీల్ తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. అంతవరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకుని ఇలా పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం పొట్టు తీసుకున్న బాదం పప్పులన్నీ వేసుకోవాలి. అలానే 15 నుంచి 20 బాదం పప్పులు తీసుకున్నాం కదా, అంతే క్వాంటిటీతో జీడిపప్పు కూడా తీసుకోవాలి. అలానే 4 నుంచి 5 వరకు ఇలాచీ వేసుకుని సరిపడినన్ని వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను, మీ దగ్గర ఏ మిల్క్ ఉంటే అవి తీసుకోవచ్చు. మనం తీసుకున్న లీటర్ పాలని పొంగొచ్చేదాకా బాగా మరిగించుకోవాలి. ఇట్లా పాలు పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ పేస్ట్లోని పచ్చివాసన పోయేదాకా ఒక 2 నిమిషాలు బాగా సిమ్లో పెట్టుకుని పాలను మరిగించుకోవాలి. ఈ లోపుగా వేరే బౌల్ తీసుకుని దీనిలో ఒక 3 చెంచాల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత పావు కప్పు పాలు పోసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. పాలను ఇలా బాగా 2-3 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత దీనిలో మంచి ఫ్లేవర్ ఇంకా కలర్ కోసం చిటికెడు కుంకుమ పువ్వు వేస్తున్నాను. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసి చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు కూడా ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం ముందుగానే కస్టర్డ్ పౌడర్ వేసి కలిపెట్టుకున్న పాలు ఒకసారిగా కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ మొత్తం వేసిన తర్వాత ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకుంటూ సిమ్లోనే స్టవ్ పెట్టుకోవాలి. చూడండి, కస్టర్డ్ పౌడర్ వేసేసరికి పాలు కొంచెం థిక్గా అయినాయి కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిలో టేస్ట్కి సరిపడగా ఒక అరకప్పు వరకు పంచదార వేస్తున్నాను. పంచదార అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పాలు ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకుని బయటికి తీసుకుంటే సరిపోతుంది. ఈ బాదం మిల్క్ని మీరు కావాలంటే వేడిగైనా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఎలా తాగిన టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. ఈ ఇన్స్టెంట్ బాదం మిల్క్ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.